Hi friends, welcome to our channel. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే Sreeja Thoughts ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం కార్తీక మాసంలో నిత్య దీపారాధన ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. మీలో ఎంతమందికి తెలుసు దేవుని ఫోటోలను ఒక ప్రత్యేక దినం రోజు మాత్రమే క్లీన్ చేస్తారని? ప్రత్యేకంగా దేవుని ఫోటోలను మరియు పూజ గదిని మనం దేవుణ్ణి పెట్టిన రోజు నుండి తొమ్మిదవ రోజు మాత్రమే క్లీన్ చేసుకోవాలి. ఏదైనా స్పెషల్ పూజలు ఉన్నప్పుడు ముందు రోజే పూజ గదిని శుభ్రపరచుకోవచ్చు. పూజలో ముఖ్యమైనది పువ్వులు. ఎలాంటి పువ్వులైనా కూడా దేవునికి కాడలతో అలంకరించకూడదు. కాడలతో అలంకరిస్తే మనకి పూజ చేసిన పుణ్యం కూడా లభించదు. మరియు అందరూ దేవుని ఫోటోలను పైన అలంకరిస్తారు, అది కూడా పూర్తిగా తప్పు. ఎప్పుడైనా దేవుని పాదాల వద్దనే పూలను అలంకరించాలి. అలా చేస్తే పూజ ఫలితం లభిస్తుంది. లేదంటే మాలని కట్టి వేయవచ్చు. పూజలో దీపాలు ఎంత ముఖ్యమైనవో ఒత్తులు పెట్టే విధానం కూడా అంత ప్రధానమైనది. ఇది చాలా మందికి తెలియకుండానే దీపారాధనలో పొరపాట్లు చేస్తూ ఉంటారు. ప్రమిదకు ఉన్న ప్రాధాన్యత గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. యాభై సంవత్సరాల లోపు వారైతే మూడించుల హైట్ కంటే ఎక్కువ పెట్టకూడదు ప్రమిదకి. యాభై సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఉన్నవారు మూడించుల ప్రమిదను పెట్టుకోవాలి. ఒత్తుల విషయానికి వస్తే కనుక మూడించుల కంటే పొడవు ఉండకూడదు. అంతకంటే ఎక్కువ ఉంటే ఫలితం అయితే ఉండదు. ఒత్తులలో మనకి రకాలు ఉంటాయి. మనకు తెలిసినవైతే తెల్ల ఒత్తులు, పసుపు ఒత్తులు, నల్ల ఒత్తులు కూడా ఉంటాయి. ఇవి ఎలాంటి సందర్భాలలో ఉపయోగిస్తారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. నల్ల ఒత్తులను శనిదోషం ఉన్నవారు శనీశ్వరుడికి వెలిగిస్తారు. పసుపు ఒత్తులను శుక్రవారాల్లో వెలిగిస్తారు. పసుపు ఒత్తుల ఫలితం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఐశ్వర్యానికి, దైవకళ ఉట్టిపడడానికి పసుపు ఒత్తులు వేసి వెలిగించాలి. ఒత్తులు చాలా రకాలుగా ఉంటాయి. తామర ఒత్తులు, జిల్లెడ ఒత్తులు, గానుగ ఒత్తులు. తామర ఒత్తులు అయితే లక్ష్మీదేవికి ప్రీతికరమైనవి. తామర ఒత్తులు నిత్య దీపారాధనలో వెలిగిస్తే చాలా మంచిది. లక్ష్మీదేవి మీ ఇంట్లోనే స్థిర నివాసం ఉంటుంది. లేదంటే రోజు తామర ఒత్తులు వెలిగించలేని వారు ప్రతి శుక్రవారం రోజు కూడా వెలిగించుకోవచ్చు. తామర ఒత్తులు వెలిగించడం ద్వారా అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అందరికీ ఎన్ని ఒత్తులు వెలిగించాలనే సందేహం కూడా ఉంటుంది. అయితే పిల్లలు లేని వారైతే ఒకే ప్రమిదలో జంట ఒత్తులు మూడు దీపాలు వెలిగించాలి. అలా అయితే వారి కర్మ తొలగిపోతుంది. ఒకే ప్రమిదలో జంట ఒత్తులు నాలుగు దీపాలు వెలిగిస్తే అప్పుల బాధలు తొలగిపోతాయి, మానసిక ప్రశాంతత లభిస్తుంది, సంపద కలుగుతుంది. ఒకే ప్రమిదలో జంట ఒత్తులతోని ఐదు దీపాలు వెలిగిస్తే అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. వీటన్నిటినీ తెలుసుకున్న తర్వాత దీపారాధన చేయాలి. దీపారాధన చేసేటప్పుడు అగ్గిపుల్లతోని అగరబత్తితోని అస్సలు వెలిగించకూడదు. ఏకహారతి తయారు చేసుకొని దీపారాధన వెలిగించాలి. ఈ వీడియోలో మనం చూపించింది ఏకహారతితో దీపాన్ని వెలిగించాము.
దీపాలు వెలిగించిన తర్వాత ముఖ్యంగా కుంకుమ, పసుపు, అక్షింతలు, పుష్పాలు ముందుగా దీపానికి సమర్పించుకోవాలి. దేవుని ఫోటోల కింద న్యూస్ పేపర్లు, కవర్లు లాంటివి అస్సలు వేయకూడదు. ఒక జాకెట్ ముక్క తీసుకొని దేవుని పటాలను పెట్టుకోవాలి. తప్పనిసరిగా దేవునికి హారతి ఇవ్వాలి. నైవేద్యం పెట్టిన తర్వాత హారతి ఇవ్వాలి. డైరెక్ట్గా దేవునికి హారతి సమర్పించకూడదు. ముందుగా హారతి ఇచ్చే కంటే ముందే రాగి చెంబులో నీరు పోసుకొని ఎర్రని పుష్పము, అక్షింతలు, పసుపు, కుంకుమ వేసుకొని సిద్ధం చేసుకోవాలి. డైరెక్ట్గా దేవునికి హారతి సమర్పించకూడదు. పుష్పంతో మూడు సార్లు తిప్పిన తర్వాత మాత్రమే హారతి ఇవ్వాలి. అప్పుడే దేవునికి హారతి సమర్పించాలి. ప్రత్యేకంగా దేవునికి ఇలాంటి పూలను సమర్పించకూడదు. కనకాంబరాలు, బంతి పూలను అసలు అలంకరించకూడదు. బంతిపూలు గ్రామదేవతలకు మాత్రమే అలంకరించాలి. ధనాకర్షణ శక్తి ఉండాలి అంటే ఈశాన్య మూలలో ఒక రాగి చెంబులో ఐదు రూపాయల కాయిన్, పచ్చకర్పూరము, అక్షింతలు, పసుపు, కుంకుమ, ఎర్రని పుష్పము వేసి ఉంచాలి. చెంబు కింద స్వస్తిక్ గుర్తు వేసి పచ్చపిండితో ముగ్గు వేయాలి. ఇది ఒక తాంత్రిక, ఇది ఒక ధనాకర్షణ విద్య. ధనాకర్షణ కోసం రాగి చెంబులో చేయాలి. దీపారాధనకు ముందు మనం ఎలా ఉండాలో తెలుసా? దీపాలు వెలిగించే ముందు తప్పనిసరిగా తలస్నానం చేయకపోయినా ఒక ట్రెడిషనల్ డ్రెస్ వేసుకొని మాత్రమే దీపారాధన సిద్ధం చేసుకోవాలి. తలస్నానం చేసిన తర్వాత టవల్ కట్టుకొని ఉండొద్దు. ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టుకోనో లేదంటే అలంకరణ చేసుకోనో మాత్రమే దీపాలు వెలిగించాలి. దైవ గడియలైతే మూడు గంటల నుండి నాలుగు గంటల వరకు వెలిగించవచ్చు. నాలుగున్నర గంటల నుండి ఆరున్నర గంటల వరకు బ్రహ్మ గడియలు. Thank you for watching. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.